శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట ముప్పై తొమ్మిదవ భాగము. రావణుడు అష్టరాక్షసులను జనస్థానానికి పంపి తన కార్యము నెరవేరిందని సంతోషించాడు. మనస్సులో కొంత అలజడి తగ్గగానే మన్మథబాణ పీడితుడై సీతను చూడాలని వెళ్ళాడు. ఆమె ఆకృతి దాల్చిన శోకమా అన్నట్లు శోకదేవత వలె ఉంది. కనుల నిండా నీరు తిరుగుతున్నది. గాలిచే కొట్టబడిన సముద్రనావ వలె దుఃఖపీడిత అయి ఉంది. వేటకుక్కలచే చుట్టబడిన ఆడలేడి వలె భయంతో వణుకుతున్నది. ఆమెను తీసుకొని ఆ సువర్ణ సౌధమంతా తిరిగాడు. స్త్రీ సహస్ర సేవితమై నానాపక్షి గణజుష్టమై తప్తకాంచన తోరణములు గలిగి గజదంతములతో స్ఫటికములతో రజతరత్న వైడూర్యములతో నిర్మితములైన స్తంభములతో కాంచన సోపానములతో ఆ సౌధరాజము చిత్రవిచిత్రముగా ఉంది. శ్రీ రామచింతా పరిపీడిత స్వాంత అయిన సీతాదేవి ఆ హర్మ్య వైభవము పట్ల మనస్సును లగ్నం చేయలేదు. ఆమె ముందు రావణుడు తన వైభవాన్ని మరింతగా వర్ణించుకోసాగాడు. సీత, ముప్పది రెండు కోట్ల మంది రాక్షసులు నాకు దాసులుగా ఉన్నారు. నా ఇంట్లోనే వెయ్యి మంది రాక్షసులు ప్రత్యేకంగా ఉన్నారు. అనేక వేల మంది స్త్రీలను పరిగ్రహించాను. నీవు నా ప్రాణప్రియ, నా భార్యవై వీరందరికీ యజమానురాలివి కాగలవు. శతయోజన విస్తీర్ణమైన సముద్రమునకు ఆవల ఉన్న నా లంకానగరము సురాసుర దుర్భేద్యమైనది. ఇక రాముడంటావా రాజ్యభ్రష్టుడు, దీనుడు, తాపసవేషధారి, అల్పమానవుడు. ఆయనకిక్కడికి వచ్చే శక్తి లేదు. వాయువును పాసములు బంధింపజాలవు. అగ్నిశిఖను చేతిలో ఎవ్వరూ పట్టుకోజాలరు. నా బాహుబల పరిరక్షితమైన ఈ లంకలోనికి ఎవ్వరూ ప్రవేశింపజాలరు. అందువలన నీ మనస్సును రాముని నుండి మరల్చి నా భార్యవు అగుటకు అంగీకరించు. యవ్వనము అశాశ్వతమైనది. నీ దురదృష్టము నిన్ను రాముని భార్యగా అడవుల పాలు చేసింది. ఇప్పుడు అదృష్టము నిన్ను వరించి నా దగ్గరకు పంపింది. నాతో పట్టాభిషిక్తవై ఈ రాక్షస రాజ్యానికి రాణివిగా నన్ను వరించుట అధర్మమనుకోకు. ఇది దైవ నిర్ణయము. ఇక నీ విచారమును చాలించి నన్ను చేపట్టు. ఇంతవరకు ఈ రావణుడు ఎవ్వరినీ ఏది యాచింపలేదు. కాని నిన్ను నీ పాదములకు ప్రణమిల్లి అర్థిస్తున్నాను. నాపై దయజూపు, నన్ను సుఖపెట్టు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.